నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రేకుర్తి గ్రామంలో నాకు చెందిన నూట యాభై ఆరు సర్వే నంబర్లో గల ఒకటి పాయింట్ ఇరవై గుంటల భూమి విషయంలో తప్పుడు రిపోర్టుల ద్వారా రెవెన్యూ అధికారులు తనకు అన్యాయం చేస్తున్నారని కలెక్టర్ గారు మరియు సిపి గారు స్పందించి నాకు న్యాయం చేయాలని బాధితుడు అబ్దుల్ మజీద్ మీడియాతో తెలిపారు.
నా పేరు అబ్దుల్ మజీద్. కొత్తపల్లి మండల్ రేకుర్తి గ్రామంలో సర్వే నెంబర్ వన్ ఫిఫ్టీ సిక్స్లో ఒక ఎకరం ఇరవై గుంటలు షేఖాన్ వాళ్ళ దగ్గర రెండు వేల పదకొండులో నేను సేల్ డీడ్ చేసుకున్నాను. వేరేటోళ్ళు ఎగుర్ల Lakshmi wife of Rambabu survey number ఇరవై ఐదు పట్టుకొచ్చి నూట యాభై ఆరుకు కాగితాలు జతపరుస్తాండ్రు. ఈ ఈ సర్వే నెంబర్ ఇక్కడిది కాదంటే అక్కడిదని పెడతాండ్రు. గతంలో ప్రజా దర్బారు కూడా పోయి దరఖాస్తు పెట్టినా, నేను అప్లికేషన్ పెట్టినా కూడా ఆడికెళ్ళి ఎంక్వైరీ వచ్చినా కూడా కరీంనగర్ కొత్తపల్లి మండల్ ఎంఆర్ఓ రాజేష్ గారు నాకు సరి అయిన సమాధానం ఇవ్వకుండా, నాకు ఎట్లా వచ్చిందని రాయకుండా, ఏం తెలియనట్టు మళ్ళీ కోర్టులో కేసు ఉన్నదని రాసి ఇచ్చేసారు. నాకు నాకు న్యాయం జరుపుతలేదు. ఈ సర్వే నెంబర్ ఇరవై ఎక్కడ, నూట యాభై ఎక్కడ, త్రీ సెవెంటీ సిక్స్ పాస్బుక్ పట్టా నెంబర్ క్యాన్సిల్ చేయమని గతంలో రెండు వేల పదకొండు నుంచి నేను తిరుగుతానా. దాన్ని సమాచారం చట్టం కింద ఎనిమిది మెమోలు ఉన్నాయి నాకు. ఈ సర్వే నెంబర్ ఇక్కడిది కాదు, లక్ష్మీపూర్ కానీ వాళ్ళు ఇస్తారు కానీ నాకు న్యాయం జరుపుతలేరు. ఈ లక్ష్మీపూర్ ఎక్కడున్నది, రేకుర్తి ఎక్కడున్నది, సర్వే నెంబర్ ఇరవై ఎక్కడున్నది, నూట యాభై ఎక్కడున్నది అంటే ఏం లేదు, నాకు మాకు తెలియదు, ఇది ఎట్లయిందో ఆరవారని నా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. సర్వే నెంబర్ ఇరవై ఐదు కాగితాలు తీసుకొచ్చి నూట యాభై ఆరుకు తయారు చేసారు. వీళ్ళందరూ దొంగ ఆరు తయారు చేసారు. Seven zero zero seven nineteen ninety seven R O R survey number ఇరవైకు జరిపోతుల అంజయ్య అర్జీదారు పెట్టుకున్నాడు పాస్బుక్ కొరకు. లక్ష్మీపూర్కు సంబంధించిన కాగితాలు తీసుకొచ్చి రేకుర్తికి పెడతారు. నాకు న్యాయం చెప్తారు. గతంలో తీసుకుపోయి నేను ప్రజా దర్బార్లో కూడా దరఖాస్తు పెట్టినా, పెడితే ఇప్పుడు కరీంనగర్కి వచ్చినా కూడా దరఖాస్తు ఆర్డీఓ గారు నాకు ఇన్ఫర్మేషన్ లెటర్ పెట్టినా కూడా ఆర్డీఓ గారు కూడా తప్పు రిపోర్ట్ ఇచ్చిండు. కొత్తపల్లి ఎంఆర్ఓ రాజేష్ గారు నాకు ఇక్కడ ఎట్లా వచ్చింది ఏందనేది తప్పు రిపోర్ట్ ఇచ్చి ఏం తప్పు అంతా రాసి ఇచ్చి తప్పు ఉత్తరాలు ఇచ్చిండు. నాకు నాకు న్యాయం జరగాలి. నాకు నాకు కాంగ్రెస్ ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారితో న్యాయం జరగాలి. నాకు జిల్లా కలెక్టర్ గారు ఈ గతంలో నేను ఎఫ్ఐఆర్ కూడా చేయించిన కోర్టుతోని, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా కోర్టు పోలీస్ స్టేషన్లో పెండింగ్ ఉన్నది.
సిపి గారు కూడా కలిసి కలిసిన గతంలో నాకు న్యాయం జరగాలి, నాకు ఎట్లయినా చేయాలి. ఇప్పుడు నాకు రిపోర్ట్ నాకు కరెక్ట్ కావాలి. మూడు వందల డెబ్బై ఆరు పాస్బుక్ ఇది క్యాన్సిల్ కావాలి. దీనికి ఎలాంటి రికార్డు లేదు, ఈ ఆరు ఆరు రికార్డు లేదు, ఈ పాస్బుక్ది రికార్డు లేదు. నాకు న్యాయం జరగాలని నేను హైకోర్టు కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో చల్లా శ్రీనివాస్ ఉన్నప్పుడు రిట్ పిటిషన్ వేసిన, డైరెక్షన్ తీసుకొచ్చినా కూడా అయినా కూడా నాకు మొటేషన్ చేయలేదు. ఆ రిట్ పిటిషన్ కూడా అట్లనే పెండింగ్ ఉన్నది. వాళ్ళు డైరెక్షన్ వచ్చినా కూడా నాకు చేయలేదు. అది కూడా నా దగ్గర ఉన్నా కూడా నన్ను పట్టించుకుంటలేరు. కోర్టుకు ఆశ్రయించినా కూడా అటు పో ఇటు పో అటు పో ఇటు పో అని నన్ను సతాయిస్తారు. రెండు వేల పదకొండు నుంచి నా పరిస్థితి ఇదే ఉన్నది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నాకు కొద్దిగా న్యాయం జరగాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తిరిగి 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 నాకు చెప్పులు అరిగినా కూడా నాకు పని కాలేదు. అయినా అందుకోసం పోయి ప్రజా దర్బారుకు దరఖాస్తు పెట్టినా కూడా వీళ్ళు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వకపోతే మరి ఈ అధికారులు ఎందుకు, ఈ అధికారులు కుమ్మకై నన్ను సతాయిస్తారా మరి ఏందనేది తెలుసుకోవాలి. ఆర్ఐ వచ్చి రిపోర్ట్ ఆర్ఐ వచ్చి వెరిఫికేషన్ చేసి సరైనది నీకు రాస్తా, నీకే ఉన్నది జాగా survey number one fifty six అని చెప్పిండు. కానీ నాకు ఎట్లా వచ్చిందని ఎంఆర్ఓ గారు కూడా రాయలేదు. ఏమని అంటే రెవెన్యూ కోర్టు కేసు అని అంటే నేనే పోయినా వీళ్ళు ఆయనతో దొంగ పాస్బుక్ తయారు చేస్తారని హైకోర్టులో పోయి రిటేసి పెట్టిన. ఇంకోటి ఫస్ట్ రెండు వేల పద్దెనిమిది రేటుకే వీళ్ళకి ఆన్సర్ ఇవ్వకపోతే మళ్ళీ ఒకటి రిటేసి పెట్టిన. నేను వీళ్ళది పట్ల క్యాన్సిల్ చేస్తే నేను కోర్టుకు పోయి నేను నాది ఉన్నదా లేదా నేను తెలుసుకుంటా కదా. అట్లా కూడా చేస్తలేరు. తిరిగి తిరిగి నేను చచ్చిపోతానని నాకు న్యాయం జరగాలి. ఇది అసలు ఇది సర్వే నెంబర్ ఇరవై ఎక్కడ వస్తుంది, నూట యాభై ఎక్కడ వస్తుంది, నాకు అది కావాలి. లక్ష్మీపూర్ ఎడ వస్తుంది, రేకుర్తి ఎడ వస్తుంది. వాళ్ళు నేను పట్టేదారు, వాళ్ళు పెద్ద భూస్వాములు షేఖాన్ అనేటోళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను సేల్ డీడ్ను రిజిస్ట్రేషన్ చేసుకున్నా. సర్వే నెంబర్ ఇరవై కాగితాలు తీసుకొచ్చి నూట యాభై వరకు నాది అని చెప్తే అది ఎక్కడ ఇది ఎక్కడ నేను తెలుసుకోవాలి. అసలు మూడు వందల డెబ్బై ఆరు ఇది అసలు పాస్బుక్ ఎట్లా ఇష్యూ అయింది, ఆరు ఆరు ఎవరు చేసిర్రు, నాకు అది కావాలి. ఇప్పుడు నాకు న్యాయం జరగాలి. జిల్లా కలెక్టర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, రేవంత్ రెడ్డి సీఎం గారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు న్యాయం జరగాలి. ఆ ఎఫ్ఐఆర్ కూడా పెండింగ్ ఉన్నది, దాని మీద కూడా వీళ్ళ మీద అంతా ఎంక్వైరీ నడుస్తుంది. నాకు న్యాయం జరగాలి దయచేసి కోరుకుంటున్నాను.
ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చిరా, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎంఆర్ఓకి ఇచ్చిరా కంప్లైంట్?
గతంలో ఉన్నంత ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చినా ఆయన ఆయన చల్ల శ్రీనివాస్ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన అనుమానం అనుమానించి ఆయన పోయిండు. ఇప్పుడు ఈయన కూడా ఇచ్చినప్పుడు కూడా ఈయన కూడా నాకు సరి అయిన సమాధానం ఇవ్వకుండా ప్రజా దర్బార్ నుంచి లెటర్ వచ్చినా కూడా నాకు సరి అయిన సమాధానం ఇవ్వకుండా ఈ లెటర్ ఇచ్చిండు.
ఉమ్.
ఇది ప్రజా దర్బార్ నుంచి వచ్చిన లెటర్ ఇది. ఆయనకు వచ్చిన తర్వాత కూడా నాకు కరె సరి అయిన ఆన్సర్ ఇవ్వలేదు.
ఉమ్.
నాకు ఎట్లా వచ్చిందని రాయరా, లక్ష్మీపూర్ దాన్ని రాస్తాడు.
ఉమ్.
మరి నా నేను ఎవరి దగ్గర తీసుకున్నాను రాయడా?
ఉమ్.
అది కూడా రాయకుండా ఇది చేయకుండా ఒకటి మెమో వారదెంగింది నాకు. మళ్ళీ వచ్చి నేను ఇప్పుడు ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చిన ఇప్పుడు ఎంఆర్ఓ మీద ఎట్లయినా ఆర్డీఓ గారు కూడా చర్యలు తీసుకోవాలి. అసలు ఈ survey number one fifty six ఏడొస్తుంది, సర్వే నెంబర్ ఇరవై ఏడు వస్తుంది, లక్ష్మీపూర్ ఏడ వస్తుంది, రేకుర్తి ఏడు వస్తుంది అని నేను తెలుసుకోవాలి. ఇరవైకి కాగితాలు తీసుకొచ్చి నూట యాభై వరకు కాగితాలు జతపరుస్తాండ్రు. అక్కడ సర్వే నెంబర్ తీసుకొని ఇక్కడ తెచ్చి ఇక్కడ చేస్తాండ్రు. అలా వచ్చి నాదానికి దౌర్జన్యం చేస్తారు నా మీద. నాకు న్యాయం జరగాలి ఖచ్చితంగా.
ఇప్పుడు ఇది ఎంఆర్ఓనే చేసిండా? అక్కడ ఈ సర్వే నెంబర్ ఇక్కడ వేయడం?
ఈ ఎంఆర్ఐ అయితే చేయలే, పోయినా ఎవరు ఎంఆర్ఐ చేసిండో నాకు తెలియదు. కానీ ఎనిమిది మెమోలు ఉన్నాయి. సమాచారం చట్టం తీసుకు తీసుకున్నా నేను.
ఎప్పటి నుంచి కంప్లైంట్ ఇస్తారు మీరు?
రెండు వేల పదకొండు నుంచి తిరుగుతానా నేను. ఈ సర్వే నెంబర్ ఇది కాదని చెప్తారు వాళ్ళు. సర్వే నెంబర్ ఇరవై ఇది సంబంధించిన కాగితాలు తీసుకొచ్చి నూట యాభై పెట్టినని చెప్తారు.
కం-
Seven zero zero seven nineteen ninety seven D R D R రిజిస్టర్కు పెట్టుకుంటే జరిపోతల అంజయ్య దరఖాస్తు పెట్టుకున్నాడు పాస్బుక్ కొరకు. లక్ష్మీపూర్కు సంబంధించిన ఆయన ఇరవై గుంటలకు పెట్టుకున్నాడు సర్వే నెంబర్ ఇరవైల ముటేషన్ కొరకు. ఆ కాగితాలు తీసుకొచ్చి రేకుర్తికు తయారు చేసిండ్రు. దొంగ ఆరవారు తయారు చేసిండ్రు, ఫేక్ ఆరవారు దస్తావేజులు తయారు చేసుకొని నాదేం చెప్తారు. అసలు ఈ త్రీ సెవెంటీ సిక్స్ ఇది ఎట్లా తయారైంది పాస్బుక్, అది ఒకటి కావాలి నాకు. ఈ ఆరవారు ఎవరు తయారు చేసిండ్రు అది కావాలి. ఈ టోటల్ నా దగ్గర ఎనిమిది మెమోలు ఉన్నాయి. సమాచారం చట్టంలోకి వెళ్ళి తీసుకున్నది, ఎలాంటి రికార్డు లేదు. ఆ రికార్డు ఎక్కడ అడిగితే ఏమంటారు అంటే లక్ష్మీపూర్కి సంబంధించి అంటారు. కానీ ఇప్పుడు ప్రజా దర్బార్లో ఇచ్చినా కూడా నాకు న్యాయం జరగలేదు. ప్రజా దర్బార్లో ఇచ్చినా కూడా నాకు కరెక్ట్ ఈ రాజేష్ ఎంఆర్ఓ, కొత్తపల్లి ఎంఆర్ఓ నాకు కరెక్ట్ ఆన్సర్ ఇస్తలేడు. ఏమైనా అంటే సీఎంకు చెప్పుకుంటావా, పీఎంకు చెప్పుకుంటావా, ఎవరికి చెప్పుకుంటావా, ఏం చేసుకుంటావు అన్నట్టు మాట్లాడుతాండు. ఇప్పుడు ఇది ఇది అయితే ఆయన రాసిచ్చిన రిపోర్ట్ ఇది. మళ్ళీ ఆర్డీఓ గారికి వచ్చి వేరే ఏమైనా రిపోర్ట్ రాస్తాడని పోయి తెలుసుకుంటే ఆ రిపోర్ట్ కాదు ఇదే రిపోర్ట్ అని సార్లు చెప్పిండ్రు. అందుకోసం ఆర్డీఓ గారి మీద, ఆర్డీఓ గారికి రాజేష్ ఎంఆర్ఓ మీద నేను ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన. ఇప్పుడే దీని మీద ఎంక్వైరీ చేయాలి.
ఇప్పుడు కాం ఎట్లా స్పందించారు మరి ఆర్డీఓ గారు?
ఆర్డీఓ గారు మాకు చెప్పారు, మీకు ఇచ్చిన రిపోర్టు అక్కడికి వెళ్ళి వచ్చిన రిపోర్ట్ ఇదే ఉన్నది, వేరే రిపోర్ట్ ఏం లేదు అని చెప్పిండ్రు.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఆయన
దయచేసి నాకు న్యాయం జరపాలి. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, పోలీస్ కమిషనర్ గారు ఎఫ్ఐఆర్ మీద కూడా ఎంక్వైరీ చేసి ఎవరు కరెక్ట్ ఉన్నారో వాళ్ళకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఎంఆర్ఓ మీద కంప్లైంట్ ఇచ్చారా మీకు?
ప్రస్తుతానికి మోకా మీద ఎవరు ఉన్నారు?
ఎంఆర్ఓ గారి మీద
మోకా మీద ఎవరు ఉన్నారు?
మోఖా మీద నేనే ఉన్నా, అబ్దుల్ మజీద్. షేఖాన్ వాళ్ళ దగ్గర ఫస్ట్ సేల్ డీడ్ మేమే తీసుకున్నాము. వాళ్ళు ఎవరికి అమ్మాలే, కరీంనగర్ భూస్వాములు వాళ్ళు ల్యాండ్ లార్డ్స్ వాళ్ళు ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాగి దొంగ ఆరవారు తయారు చేసుకొని వీళ్ళు సర్వే నెంబర్ ఇరవై కాగితాలు తీసుకొచ్చి నూట యాభై వరకు పెడతారు. దయచేసి నాకు న్యాయం జరగాలి.
ఓకే.